ఆచార్య, మమ్మల్ని తీసుకుని అడవిలో విహారానికి వచ్చారేంటి? పైగా అటు ఇటు తిప్పుతున్నారు. ముందు విషయం ఏంటో చెప్పండి.
గురువుగారు ఎందుకు ఇలా అడవిలో తిప్పుతున్నారు? అరే మని చూడు, ముసలోడు చూడు, వీరిని చూస్తుంటే గంజాయి తాగటం వల్ల పిచ్చి పట్టినట్టుంది.
నువ్వు చూడలేదా? ఆ రామకృష్ణ పండితుడు మన గురువుగారి పంచమొత్తం తడిపేశాడు.
ఇవన్నీ చూస్తుంటే మరొకటి కూడా అనిపిస్తుంది మని. అంత అవమాన పాలైన తర్వాత మన గురువుగారు సన్యాసం తీసుకోవడానికి అడవిలోకి వచ్చినట్టున్నారు. ఏంటి గురువుగారు, సన్యాసం పుచ్చుకోవడానికి అడవిలోకి వెళ్తున్నారు కదా?
అవును, అందుకే వెళ్తున్నా.
నోర్ముయండ్రా మూర్ఖులారా, మేమెందుకు సన్యాసం పుచ్చుకుంటాం? మాకు అవసరమే ఉంది. సన్యాసం పుచ్చుకోవాల్సింది రామకృష్ణ పండితుడు. అక్కడ చూడండి,
గురువుగారు, అక్కడ ఏముంది?
ఆ గుహలో ఒక పాములు పట్టేవాడు నివసిస్తున్నాడు.
అయ్యో గురువుగారు, మమ్మల్ని ఎక్కడికి తీసుకొచ్చారు?
ఈ సమయంలో తమ ప్రాణాలను పోగొట్టుకోవడానికి ఇక్కడికి వచ్చింది ఎవరో?
మేం కాదు, ఈయనే మా గురువుగారు. మమ్మల్ని కూడా వీరితో పాటు తీసుకొచ్చారు. కానీ మరణం కావాల్సింది కేవలం ఈయనకి మాత్రమే.
పదండి పదండి, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం, పదండి.
పదండి గురువుగారు.
అరే వీరికి మూర్ఖులారా, ఆగండ్రా, నన్ను
అబ్బా
గురువుగారు,
వదిలేసి వెళ్ళిపోతారా? పదండి. మహాశయ, మాకు మీ సహాయం చాలా అవసరం. మేము అసలు మేము ఎందుకు వచ్చామంటే మాకొక ఒక పాము కావాలి.
ఇవి పాములు కాదురా మూర్ఖుడా, ఇవి అప్సరసలు.
మరేంటి? అప్సరసలా? ఇవా?
అవును, ఇవి అప్సరసలే. తను నా రూపవతి, తను కళావతి, తను నీలావతి, తను సత్యవతి, ఇంకా ఎంతో ఎంతో మంది. ప్రతి ఒక్క అప్సరసకి ఒక పేరు ఉంది.
అయ్యో భగవంతుడా, ఇక్కడ పాములకు కూడా పేర్లుంటాయా ఏమిటి?
కొంచెం జాగ్రత్తగా మాట్లాడు. చెప్పాను కదా, ఇవి పాములు కాదు, అప్సరసలని, అప్సరసలని.
మీరు చెప్పింది నిజమే మహాశయ. మాకొక పాము, ఒక అప్సరస కావాలి. ఇవ్వండి. అదైనా ఇవ్వండి, ఇదైనా ఇవ్వండి, ఏదైనా ఇవ్వండి, ఒక్కటి మాత్రం ఇవ్వండి
అవునవును మహాశయ, మీరు కూడా ఇచ్చేయండి. మీరు కొంచెం కూడా దిగులు పడకండి. మా గురువుగారు దీనికి బదులుగా ఖచ్చితంగా దానం ఇచ్చి తీరుతారు.
తప్పకుండా.
గురువుగారు, ఎందుకు అడగడం? ఏదో ఒకటి, వీటిలో ఏదో ఒకటి తీసుకోండి గురువుగారు.
అరే దుష్టులారా, పాపాత్ములారా, మీరు వీళ్ళని ఎంచుకుంటారా? ఛ! మీరు వీళ్ళని ఎంచుకోలేరు.
ఇవే మిమ్మల్ని ఎంచుకుంటాయి. ఇది అడవి మనుషుల రాజ్యం కాదు, ఇది నా అప్సరసల సామ్రాజ్యం. వీళ్ళకిష్టం లేకుండా ఏ పని జరిగే అవకాశమే లేదు. వీళ్ళ పేర్లతో వీళ్ళని పిలవండి. అప్పుడు చూడండి చూడండి, వీళ్ళలో నిన్ను ఎవరు ఎంచుకుంటారో ఎవరు ఎంచుకోరో పిలవండి.
రూపవతి, లీలావతి, సుందరవతి, నీలావతి, ఈవతి. అర్రే మహాశయ, మీరు ఈ నాదస్వరం వాగిస్తే ఈ పాములు, ఈ అప్సరసలు మా దగ్గరికి ఎలా వస్తాయి? అదిలా మాకివ్వండి, మేము వాయిస్తాం. అప్పుడు చూద్దాం ఈ అప్సరసలు మా దగ్గరికి రాకుండా ఎలా ఉంటాయో.
ఇదిగా రూపవతి నిన్ను ఎంచుకుంది. తీసుకువెళ్ళు నా రూపవతిని, ఊగిసలాడుతూ తీసుకువెళ్ళు.
ఊగిసలాడుతున్నా,
కాని జాగ్రత్తగా ఉండు. నీ ప్రాణాల కంటే ఎక్కువగా దీన్ని జాగ్రత్తగా చూసుకో, లేకపోతే ప్రళయం వచ్చి పడుతుంది. రూపవతి చాలా అందమైన తెలివైన అప్సరస. ఈ ప్రపంచంలో స్త్రీ కంటే ప్రమాదకరం ఇంకెవ్వరూ లేరు.
అది మాకు తెలుసు.
అందుకే తనకు కోపం తెప్పించొద్దు.
లేదు, అస్సలు తెప్పించం.
వెళ్ళనే.
ఇక నీ పని అయిపోయినట్టే రామకృష్ణ పండితుడా.
మంచి చేస్తే అంతా మంచి జరుగుతుంది, చెడు చేస్తే అంతా చెడే జరుగుతుంది. ఇక నువ్వు చాలా దారుణంగా ఇరుక్కుపోతావు ఆచార్య తాతాచార్య.
అమ్మేశ్వరి, ఓ అమ్మేశ్వరి, అమ్మా, ఈరోజు నువ్వు ఎంతసేపు జపం చేస్తావు? నేను చేసే జపం నీకెందుకు వినిపించట్లేదు?
ఆ గంజాయి తాగు వచ్చిన దగ్గర నుంచి అరుస్తూనే ఉన్నారు.
గుండప్ప, రోజంతా అల్లరి చేస్తూనే ఉంటావు, ఆటలు ఆడుతూనే ఉంటావు.
ఏంటి లామా?
కాస్త అధ్యయనం చేయి, నిన్ను నువ్వు నియంత్రించుకోవడం నేర్చుకో.
అది నువ్వే చేసుకో, నేను అధ్యయనం చేస్తున్నాను.
శారదా, శారదా, శారదా!
ఏంటి ఏంటి ఏంటి?
శాంతి, శాంతి, ఎందుకు అరుస్తున్నావు? నువ్వెంత గోల చేస్తుంటావో.
ఇప్పటి వరకు అరుస్తూనే ఉన్నాడు కదా, హఠాత్తుగా ఆపేశాడేంటి? కొంప తీసి మూర్చపోలేదు కదా? అత్తయ్య మూర్చపోయి ఉంటారా?
లామా ఎక్కడికి వెళ్ళిపోయాదు?
ఏంటి? ముందేమో గట్టి గట్టిగా అరిచారు, ఇప్పుడేమో హఠాత్తుగా.
పాము పాము పాము.
ఎక్కడ? గుండప్ప, ఏదో ఒకటి చెయ్యి.
నేను పారిపోతాను.
వెళ్ళి ఆ పామును తీసి బయట పారేయ్.
అయ్యో, కానీ నేను చిన్న పిల్లాదిని కదా.
ఊసర వెళ్ళి,
ఊసరు వెళ్ళెక్కడుంది?
ఈ గుండప్పే ఊసర వెళ్ళి సమయానికి తగ్గట్టు రంగులు మారుస్తుంటాడు. మన దగ్గర ఎప్పుడేమంటాడు, నేను పురుషుడిని, నేను పురుషుడిని అంటాడు. పురుషత్వం చూపించే అవకాశం వస్తే చిన్నపిల్లాడిని అని చెప్పి పారిపోతున్నాడు.
చూడండి అత్తయ్య, ఈయనకేమైందో ఏంటో, పామును చూసి కూడా నవ్వుతున్నారు. మీరందరూ పిరికి వాళ్ళు, నేను వెళ్ళి చూస్తాను. అలాగే అత్తయ్య.
అమ్మా జాగ్రత్తగా.
రామాని పాము కాటేసింది, రామాని పాము కాటేసింది. అది పాము కాదు తాడు, పాము కాదు తాడు. మీరు అనవసరంగా భయపడ్డారు, అది తాడు.
నువ్వు కూడా భయపడి గుండపు వెనకాల దాక్కున్నావు కదా, ఎందుకు?
గురువుగారు, మీకు గుర్తుంది కదా ఆ పాములతను ఏమన్నాడో? ఈ పాముకి అంటే అప్సరసకి ఏమైనా జరిగితే అప్పుడు ప్రళయం వచ్చేస్తుందన్నాడు.
అరే ధని, ప్రళయం తర్వాత వస్తుంది. కానీ ఈ పాము గనక మన గురువుగారి చేతి మీద కాటేస్తే అప్పుడు ఏమవుతుంది?
మేము బుట్ట పట్టుకుని నడుస్తున్నాం, మీ ఇద్దరికి సిగ్గనిపించడం లేదా? ఈ బుట్ట పట్టుకోండి, పట్టుకోండి, మేము బాగా అలిసిపోయాం, పదండి.
పట్టుకోండి.
జాగ్రత్త జాగ్రత్త.
అయ్యో భగవంతుడా, ఈ పాముల నుంచి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది.
నేను కూడా దూరంగా ఉండి తీరాలి. మనీ మనీ నువ్వు పట్టుకో, పట్టుకో మనీ, ఏం కాదు, పట్టుకో.
వద్దు వద్దు వద్దు. ఏంటి ధని నువ్వు చేసింది? కొత్వాల్ గారు, ఈ బుట్ట మీ చేతిలోనే సురక్షితంగా ఉంటుంది.
వద్దు వద్దు వద్దు, ఆచార్య.
కొత్వాల్ గారికి ఇచ్చి మంచి పని చేశాను. కొత్వాల్ గారు, ఏంటి మీరు చేసింది?
అయ్యో, ఎంత పని చేశారు మీరు.
పడిపోయింది,
ఎవరు పడిపోయారు?
అప్సరస పడిపోయింది ఆచార్య.
అయ్యో ఏంటిలా చేశారు? పట్టుకోండి, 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 పట్టుకోండి.
పట్టుకోండి పట్టుకోండి.
అరే రే మూర్ఖులారా, పట్టుకోమన్నది నన్ను కాదురా, అప్సరసని పట్టుకోండిరా.
పట్టుకున్నాం.
ముందు దాన్ని వెతకండి.
వచ్చేయి లీలావతి, వచ్చేయి సౌభాగ్యవతి, వచ్చేయమ్మా.
దాని పేరు లీలావతి కాదు, రూపవతి. రూపవతిని ఎత్తుకు.
సరే రూపవతి వచ్చేయి. రూపవతి. మణి, కోత్వాల్ గారు అందరూ త్వరగా ఇక్కడికి రండి, రండి.
ఏంటిదని రూపవతి దొరికిందా? పట్టుకో పట్టుకో, గట్టిగా పట్టుకో, వస్తున్నా.
దొరికేసింది.
పట్టుకోండి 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 పట్టుకోండి
లాగండి.
పట్టుకోండి, గట్టిగా పట్టుకోండి, వదలొద్దు
పట్టుకోండి
గురువుగారు పట్టుకున్నాం, రూపవతి దొరికేసింది.
పట్టుకోండి.
వదలొద్దు వదలొద్దు. కొత్వాల్ గారు సహాయం చేయండి.
గురువుగారు రండి, గట్టిగా లాగండి. ఎక్కడికి వెళ్ళడానికి వీలేదు, వచ్చేసాయి గురువుగారు రండి.
వదలండ్రా మూర్ఖులారా, వదలండ్రా, అది నా పిలకరా, అది పాము కాదురా.
గురువుగారు
చంపేశారు కదరా.
క్షమించండి, క్షమించండి గురువుగారు.
క్షమించండి గురువుగారు, చీకట్లో మాకు సరిగ్గా కనిపించలేదు. మీ నల్లగా ఉన్న పిలకను చూసి పామనుకున్నాం.
మాకైతే ఇది రూపవతిలానే అనిపించింది, రూపవతినే పట్టుకున్నాం అనుకున్నాం.
పిలకకి పావుకి తేడా కూడా తెలీదా మీకు?
ఆచార్య, అవన్నీ సరే ఆచార్య, కానీ రూపవతి పోయింది.
అజ్ఞానులారా, నీ మూర్ఖత్వం వల్లే రూపవతి పోయింది. ఆ పావులోడి కనుక తెలిసిందో పాము పారిపోయింది అని, అప్పుడు ఏం జరుగుతుందో ఆలోచించు, ఆలోచించు.
కాపాడండి ఆచార్య, ఏదో ఒకటి చెయ్యండి ఆచార్య.
మూర్ఖులారా.
గురువుగారు, పాము అనకండి.
మరేమనాలి?
పాము అని అంటే చాలా అనర్థం జరిగిపోతుంది. రూపవతి అనండి. రూపవతి కనుక కోపం వస్తే అప్పుడు మీ కాలు మీద కాటేస్తుంది.
అయ్యో!
పాయసం, చచ్చిన ఎలుక, అసలు ఇదేం కల? అమ్మవారు ఎందుకలా చెప్పారు? ఒకవేళ మహారాజు గారికి ప్రమాదం. శారదా, నేను కలలో పాయసం అలాగే చచ్చిన ఎలుకని చూశాను.
తీసుకోండి, వెళ్ళి మరో 2-3 పాత్రలు గంజాయి తీసుకోండి, తర్వాత తాగేయండి.
ఏమిటి?
పాయసానికి బదులు పంచభక్ష పరమాణాలు, ఇంకా ఎలుకకు బదులు సింహం కనిపిస్తాయి.
శివ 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 శివ, తప్పైపోయింది. ఇంకెప్పుడు అది తాగను. ముందు నాకు విషయం చెప్పు, నిన్న హోలీ ఆడే సమయంలో అక్కడ ఏదైనా చచ్చిన ఎలుకుందా?
అందరూ ఎలుకలే, మీరొక్కరే సింహం కదా. నిన్న రాత్రి తాడును చూసి పామన్నారు, ఇప్పుడు ఎవరిని ఎలుకంటున్నారో ఏమో. ఇది తాగండి, ఇది తాగితే మత్తు ప్రభావం మొత్తం పోతుంది.
పాము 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 పాము.
చంపేశారు.
ఏమైంది గురువుగారు?
ధణిమణి, నిన్న రాత్రి మాకు భయంకరమైన కలొచ్చింది. ఆ కలలో మేమేం చూశామంటే, ఆ రామకృష్ణ పండితుణ్ణి భయపెట్టడానికి దట్టమైన అడవిలో ఒక భయంకరమైన గుహలో ఒక పావుని తీసుకోవడానికి పావులోడి దగ్గరకు వెళ్ళామంట.
గురువుగారు, అది కల కాదు, వాస్తవమే.
అలాగా?
గురువుగారు, మీరే కొత్వాల్ గారిని తీసుకుని ఆ గుహలోకి వెళ్ళారు.
బహుశా మీకు మత్తు వల్ల గుర్తులేదేమో గురువుగారు, ఇదంతా నిజంగానే జరిగింది, నిజంగానే.
ఏంటి ఇది? ఇది నిజమేనా?
అవును గురువుగారు, మరో నిజం కూడా ఉంది. కొత్వాల్ గారి వల్ల పాములోడు ఇచ్చిన పాము చేజారిపోయింది కూడా.
అయ్యో భగవంతుడా, ఏంటి కొత్వాలు ఇలా చేశాడు?
గురుగారు, మీరు ఆ పాములోడు హెచ్చరికను మర్చిపోయారా ఏమిటి?
లేదు లేదు
గురుగారు, అతను చెప్పాడు కదా, ఆ పాము గనక ఏమైనా జరిగితే ప్రళయం వచ్చేస్తుంది అని చెప్పాడు.
మీ జీవితం అంతం అవడం నిశ్చయమే అన్నాడు.
పోండ్రా మూర్ఖులారా, మమ్మల్ని ఇంకా ఎందుకు భయపెడతారు?
మహామంత్రి గారు, నగరమంతా కుశలమేనా? ఎక్కడా దొంగతనాలు దోపిడీలు జరగడం లేదు కదా?
లేదు మహారాజా, ఈ మధ్య విజయనగరంలో అన్ని విధాలా శాంతి నెలకొంది. మహారాజా, ఏ నగరంలో అయితే కొత్వాలు వంటి నగర రక్షకులు ఉంటారో అక్కడ ఏ సమస్య అయినా ఎలా కలుగుతుంది? ఎవరైనా దొంగతనాలు, దోపిడీలు వంటి పనులు ఎలా చేయగలరు? పైగా మాకేమనిపిస్తుందంటే మహారాజా, నగర శాంతి శ్రేయస్సు మొత్తం మన కొత్వాలకి చెందాలి.
తప్పకుండా తప్పకుండా కొత్వాల్ని సత్కరించి తీరాలి. ఎక్కడ ఉన్నారు కొత్వాల్?
మహారాజా, నన్ను కాపాడండి. మహారాజా, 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 నా ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయి, నన్ను రక్షించండి మహారాజా.
అయ్యో అయ్యో అయ్యో, శాంతించండి కొత్వాల్ గారు, శాంతించండి. మీరు సభలో ఉన్నారు కాబట్టి సురక్షితంగానే ఉంటారు. చెప్పండి, అసలు ఏంటి సమస్య? మిమ్మల్ని హత్య చేయాలని చూస్తున్న వాడు అసలు ఎవడు?
చేస్తున్నాడు కాదు, చేస్తుంది మహారాజా. తను నన్ను చంపేస్తుంది
ఏమిటి, చంపేస్తుందా? అంటే మీరు ఒక స్త్రీకి భయపడి పారిపోతున్నారా?
మహారాజా. తను స్త్రీ కాదు.
అప్సరస అంటే మేం చెప్పేదానికి అర్థం ఏమిటంటే, మీ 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 పేరేమిటి? అసలు మీరెవరు దేవి?
నా పేరు కళావతి.
ఏం వతి?
మేం దగ్గరలోని అడవిలో నివసిస్తున్నాం. మహారాజా, మీరు నాకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాను. నేనొకరిని హత్య చెయ్యాలి.
ఏంటి?
హత్య చేయడానికి అనుమతి కావాలా? మీరు ఎవరిని హత్య చేయాలనుకుంటున్నారు?
ఈ కొత్వాల్ని, ఈ దుష్ట మానవుడిని.
ఏమిటి మీరు మాట్లాడేది? వారు విజయనగర రాజ్య నగర కొత్వాల్. మీరు వారిని ఎందుకు హత్య చేయాలనుకుంటున్నారు?
ఈ దుష్ట మానవుడు నా సోదరి రూపవతిని హత్య చేశాడు.
హత్య చేశారా? కొత్వాల్, మీరు నగర రక్షకులా లేక భక్షకులా? ఇంతటి దుష్కార్యాన్ని మీరు ఎలా చేయగలరు? ఒక స్త్రీని హత్య చేయడమా? అపరాధం, ఘోర అపరాధం. మహారాజా, ఈ నేరానికి వీరికి ఇప్పుడే ఈ క్షణమే శిక్ష విధించండి.
ఆచార్య, నేను ఏ హత్య చేయలేదు.
నువ్వు నా సోదర్ని నీ చేతుల్లో పట్టుకొనున్నావు. నేనే స్వయంగా నా కళ్ళతో చూశాను.
ఎవరైనా ఒక స్త్రీని చేతులతో అయితే పట్టుకోగలరు, కానీ చేతుల్లో ఎలా పట్టుకోగలరు?
మహారాజా, నా సోదరేం సాధారణ స్త్రీ కాదు. తనొక నాగిని, నాగిని. ఇక నేను కళావతిని, ఒక ఇష్టరూపాన్ని ధరించగల నాగిన్ని.
గురువుగారు, గుర్తు తెచ్చుకోండి, ఒక పాము అడవిలో చేజారిపోయింది కదా, అది కొత్వాల కారణంగా. రూపవతి, ఈవిడ తన సోదరి కళావతి.
మహారాజా, ఏంటిది? ఏమిటి స్త్రీల అర్థం లేకుండా మాట్లాడుతోంది? ఎక్కడైనా ఒక పాము మనిషి అవ్వగలదా చెప్పండి?
ఎందుకవ్వకూడదు? నేనే స్వయంగా చెప్పాను కదా, నేను ఇష్టరూపాన్ని ధరించగల ఒక నాగిన్నని. నేనెప్పుడు కావాలంటే అప్పుడు, ఎలా కావాలంటే అలా నా రూపాన్ని మార్చుకోగలను.
దని రామకృష్ణ పండితుని మన గురువుగారు భయపెట్టాలని బయలుదేరారు. ఇప్పుడేమో వీరే భయపడుతున్నారు.
మీరు చెప్పిందే గనక నిజమైతే, మీరు ఇష్టరూపాన్ని ధరించగల నాగిని అయితే మీ రూపాన్ని పాములా మార్చుకోండి, సభలోని వారందరికీ చూపించండి.
నాకెవ్వరి ముందైనా సరే ఏం నిరూపించాల్సిన అవసరం లేదు, నేను ఎవరినో ఎందుకిలా ఉన్నానో అని.
దేవి, మీ ఆరోపణ ప్రకారం మా నగర కొత్వాల్ మీ సహోదరి ప్రాణం తీశారు. అంటే ఆ నాగిని ప్రాణం తీశారు. ఇందుకు మీ దగ్గర ఏదైనా బలమైన సాక్ష్యం ఉందా?
ఉంది మహారాజా. ఈవిడే నా సోదరి రూపవతి. ప్రాణాలతో లేదు, చనిపోయింది.